Dil Raju రాజకీయాల్లోకి వెళ్తున్నారు. అయితే అనూహ్యంగా ఆయన పేరు bjp జాబితాలో వినిపిస్తోంది. zahirabad నియోజకవర్గం నుంచి Dil Raju పేరును bjp పరిశీలిస్తుంది. ప్రాబబుల్స్ జాబితాలో ఢిల్లీకి కూడా పంపారు. పోటీ చేయడానికి Dil Raju కూడా రెడీగా ఉన్నారు. అయితే ఆయన అడిగారా లేదా కిషన్ రెడ్డే ఆయన్ని సంప్రదించారా అన్న దానిపై స్పష్టత లేదు. సినిమాలో సక్సెస్ఫుల్ నిర్మాత Dil Raju ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్ని నిర్మించి టాలీవుడ్లో అగ్ర నిర్మాతగా కొనసాగుతున్నారు. అయితే ఆయనకు రాజకీయ అంశాలు ఉన్నాయి. గతంలో ఆయన పేరు చాలాసార్లు ప్రచారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ తరపున పోటీ చేస్తారన్నట్లుగా ప్రచారం జరిగింది. కానీ అప్పట్లో nizamabad నుంచి కవితనే పోటీ చేశారు. ఆయనకు ఛాన్స్ రాలేదు. తర్వాత congress తరపున పోటీ చేస్తారని చెప్పుకున్నారు. ప్రస్తుతం Dil Raju ఆసక్తి చూపితే nizamabad నుంచి congress తరపున పేరును పరిశీలించే అవకాశం ఉంది. అయితే Dil Raju కు బీజేపీనే ఆఫర్ ఇచ్చిందనే టాక్ వినిపిస్తోంది. zahirabad నుంచి బీజేపీకి మంచి అవకాశాలు ఉన్నాయని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అందుకే Dil Raju ను బరిలోకి దిగాలని అంటున్నారు. bjp టికెట్ ఇస్తే Dil Raju కాదనలేరు, పోటీ చేస్తారు. కానీ Dil Raju మొదటి ఆప్షన్ nizamabad. అక్కడి నుంచి ధర్మపురి అరవింద్ ఉన్నారు కాబట్టి ఛాన్స్ రాదు. అందుకే zahirabad ఖరారు చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి Dil Raju ఈ ఆఫర్కు ఓకే చెబుతారా లేక congress వైపు చూస్తారా అన్నది తెలియాల్సి ఉంది.